Welcome back to Mee T V. నేను మీ స్వాతి. రోలుగుంట సర్వసభ్య సమావేశం రసాబసగా జరిగింది. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన రోలుగుంటలో తహసీల్దార్ నాగమ్మ పర్యవేక్షణలో ఎంపీపీ శ్రీనివాస్ అధ్యక్షతన ఎస్ఐ రామకృష్ణ మరియు ఎంపీడీఓ నాగేశ్వరరావు సమక్షంలో సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ముందుగా ప్రజలకు అత్యవసరమైన త్రాగునీటి సమస్యపై అన్ని గ్రామాల్లో త్రాగునీటి సమస్య గురించి ఆర్డబ్ల్యూఎస్ శాఖతో ఏఈతో చర్చ సమావేశం జరిగింది. దీనిలో భాగంగా కుసర్లపూడి, పడాలపాలెం, ఎన్కొత్తూరు, రత్నంపేట గ్రామాల్లో వాటర్ ట్యాంకులకు విద్యుత్తు మరియు మరమ్మతుల కొరకు పచ్చా జరిగింది. అలాగే తహసీల్దార్ నాగమ్మ మాట్లాడుతూ మీ మీ గ్రామాల్లో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ జరిగిందా లేదా అని అడిగి తెలుసుకున్న తరుణంలో స్థానిక ఎంపీటీసీ సుర్ల రామకృష్ణ, తహసీల్దార్ మేడం, మీరు పూర్వాపరాలు చూడకుండా వాస్తవాలు గమనించకుండా ఒకే సర్వే నెంబర్లో మీరు తప్పుడు రిపోర్ట్ ఇచ్చారంటూ తహసీల్దార్ను ప్రశ్నించారు. వెంటనే దీనిపై స్పందిస్తూ తహసీల్దార్ నాగమ్మ, నేను నా సొంత నిర్ణయాలు తీసుకోలేదు, నాకు కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల ప్రకారమే నేను చేశానని చెప్పారు. ఈ భూమి సర్వే విషయమై ఇరువురికి కొంచెం వాగ్వాదం జరిగింది. దీనిని గమనించిన ఎస్ఐ రామకృష్ణ వారి ఇరువురికి నచ్చజెప్పి వాగ్వాదం సద్దుమడిగేలా వ్యవహరించారు. అనంతరం ఉపాధి హామీ పథకం ఏపీఓ ఈశ్వరరావు మాట్లాడుతూ ప్రతి గ్రామంలోనూ సోకపిట్లు మరియు కంపోస్టులు కొరకు కంపల్సరిగా సర్పంచ్లు మాకు సహకరించాలని అన్నారు. అలాగే వ్యవసాయ శాఖ అధికారి మాట్లాడుతూ యూరియా కొరత ఎందుకు వచ్చింది, యూరియా వల్ల రైతులకు జరిగే నష్టాలు, లాభాల గురించి వివరిస్తూ కొత్తగా వచ్చిన ఫెర్టిలైజర్స్ గురించి అవగాహన కల్పిస్తూ ఒక స్టాలిన్ కూడా నిర్వహించామని, దానిని ప్రతి ఒక్క రైతులు గమనించి అలవర్చుకోవాలని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మండలంలో గల అన్ని పంచాయతీల నుంచి అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, పోలీస్ శాఖతో పాటు సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో హాజరైనటువంటి గౌరవ సర్పంచ్, గౌరవ అదేవిధంగా ఉన్నటువంటి ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, అన్ని శాఖల అధికారులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని మనం ఎజెండా ప్రకారంగా ముందుకు సాగించుకుందాం. సభ్యులందరూ సహకరించాలని కోరుకుంటూ ఇప్పుడు గ్రామీణ మంచినీటి సరఫరా సమీక్ష.
స్ట్రైక్లో పెట్టింది. సో వాళ్ళు కూడా త్రీ మంత్స్ నుంచి ఏ పని చేయట్లేదు. ఏమన్నా ఉంటే ఆ, ఎవరినన్నా రిక్వెస్ట్ చేసుకుని ఎక్కడన్నా ఉంటే చిన్న చిన్న చేయించుకోవడం తప్పించి వాళ్ళు కూడా స్ట్రైక్లో ఉన్నారు ప్రస్తుతానికి. ఆ, కావాల్సిన నిధులు అయితే మనకి జలజీవన్ మిషన్ ద్వారా రాలేదు. సో అది కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దానికి మ్యాచింగ్ గ్రాంట్ వస్తుంది కానీ రిలీజ్ చేయమన్నారు. సో ఈ సమస్యలన్నిటి వలన కాంట్రాక్టర్స్ కూడా పనులు ఆపి పనులు అయితే ఆపేశారు. ఎక్కడ చేయట్లేదు. గ్రౌండ్ చిన్న చిన్న ఎవరి దగ్గర రిక్వెస్ట్ చేసుకుని చేయించుకోవడం తప్పించి ఆ, ఎవరిని ఫోర్స్ఫుల్ అయితే చేయలేదు మేడం.
చెప్తే ఆ కూర్చుని మంచిగా ఇవ్వగలం. లేకపోతే డబ్బులు ఖర్చు పెట్టకూడదన్నారు కాబట్టి మేము ఫ్యాన్ బోర్డు కూడా వేయలేదు, కాలిపోయిన వాటర్ కూడా అక్కడే ఉంటుంది. మరి అలా మంచినీళ్ళు వస్తాయి, స్పందనలో వస్తుంది. స్పందన ఏం చేయాలన్నది మాకు మీ ద్వారా కానీ వస్తుంది. సర్పంచ్ గారు ఉన్నారు, సర్పంచ్ గారు ఏం చేయలేదు, డబ్బులు ఖర్చు పెట్టినందుకు లేదు సర్పంచ్ గారికి. మరి ఆ స్పందన మేము మీరు క్లీన్ చేసుకోవాలంటే మంచినీళ్ళు ఇవ్వాలి. ఆ పరిస్థితి ఏర్పడుతుంది ఉంటుంది. మీరు ఏ రకంగా గత మీటింగ్ నుంచి జనరల్ బాడీ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. మరి దాని ఎస్టిమేట్ వేశారని ఇప్పుడే నాకు వచ్చిన వెంటనే మీరు చెప్పారు. ఆ ఎస్టిమేట్ ప్రకారం ప్రకారం మా ఏదో శాంక్షన్ ఇస్తే ఆ బోర్ కోసుకొని ఆ మోటార్ వేస్తే మనం దాన్ని ఏ రకంగా ఇందులో జలజీవన్ మిషన్ అవ్వచ్చు, దాంట్లో దేనిలో వీటైతే బాగుంటుందో అది మీరు ఫైనల్ చేసి వెంటనే మంచినీళ్ళు ఇవ్వకపోతే మరి ఈ వేల ఒకరు పెట్టే తప్ప మంచినీళ్ళ మీద రేపు వంద మంది పెట్టే పరిస్థితి ఏర్పడిపోతుంది. ఎందుకంటే వేసం వస్తుంది కాబట్టి అది ముందుగా మనం వేరుకుంటే మంచిదని చూపిస్తుంది.
ఏం పర్లేదు.
మళ్ళా దానికి జవాబుతనం ఎవరి దగ్గర ఉంటుందంటే మీ దగ్గర ఉంటుంది. మంచినీళ్ళు ఇవ్వకపోతే మా దగ్గరే ఉండదు. మేము ఇంకా ఏం చేస్తామంటే
ఆ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ దాని గురించి అన్నది మరీ అంత హైలైట్ ఏం కాదు సార్. మీకు ఖర్చు పెట్టుకోవద్దని చెప్పలేదు. ఇది స్వీపర్ల జీతాల కన్నది వాళ్ళకి ఇప్పుడు మన వాళ్ళు కొంతమంది ఇచ్చిన వాళ్ళు మీరు సొంత డబ్బులు ఇచ్చేస్తారు, లేదంటే జనరల్ ఫండ్ నుంచి ఇస్తున్నారు, లేకపోతే ఎవరికి ఇచ్చేస్తారు. ఇమీడియట్ గా వాళ్ళకి ఏ వాళ్ళకి ఇచ్చేది ఆరు వేలు ఇప్పుడు దాకా కాదు పదివేలు ఇమ్మన్నారు. మన కొత్త గవర్నమెంట్ కొత్త నామ్స్ ప్రకారం మెడికల్ అలవెన్స్ నాలుగు వేలు, వాళ్ళ జీతం ఒక ఆరు ఆరు వేలు ఆరు వేలు. వాళ్ళకి ఏంటంటే లా- ఇప్పుడు ప్రజెంట్ మనం సెప్టెంబర్లో ఉన్నాం. సెప్టెంబర్లో ఉంటే కొంతమంది ఏప్రిల్, జూన్ లేదంటే జనవరి దాకా కూడా జీతాలు ఇచ్చి ఊరుకుంటున్నారు. దీన్ని ఏంటంటే గవర్నమెంట్ లెవెల్లో అంటే కమిషనర్ లెవెల్లో మన క్లీనింగ్ క్లీన్ శానిటేషన్ మీద స్పెషల్ డ్రైవ్ అవుతున్నది, మీరు చూస్తున్నారు కదా గత మూడు నెలలు బట్టి. వాళ్ళకి జీతాలు ఇంటే వాడు పనిచేసే వాడికి జీతాలు తినకపోతే వాళ్ళు ఏం చేస్తారు? చేయలేదు కదా. వాళ్ళకి ఇచ్చే ఐదు వేలు, ఆరు వేలు, పదివేల రూపాయలకి మీరు ప్రతి నెల ఇవ్వకుండా ఉండి వాళ్ళ చేత పని ఎలా పని చేసుకుంటారు? అందువల్ల దాని మీద స్ట్రిక్ట్ గా గట్టిగా చెప్పి ఇది మీకు బడ్జెట్ ఎంతో తెలుసు, ఏ నెలకి ఎంత అవుతుందో తెలుసు. అందువల్ల ఈ నెల డబ్బుల వరకు రిజర్వ్ చేసి ఉంచుకొని మిగతా డబ్బులు మీరు ఖర్చు పెట్టండి. తర్వాత సెంట్రల్ కమిటీ ఈ కమిటీ వచ్చినప్పుడు బయటపడతాయి.
మంచినీళ్ళు అవసరం పడుతుంది సార్. వాటర్ జలజీవన స్కూల్ ఫీట్గా ఉంది, దాన్ని ఖర్చు పెట్టాలని మనం కాదు కాదు సార్, ఖర్చు పెట్టక్కర్లే.
ఆ, పెట్టండి.
ఇలా ఉన్న ఉన్న వ్యవహారాలు ఖర్చు పెట్టమని చెప్తే కాదు కదా. అక్కడ ఏ- దానికి ఎక్కువ అవుతుంది, దీనికి అవసరం కాదు, దీనికి ఎక్కువ అవుతుంది, దాని అవసరం కాదు. అప్పుడు మేము అడ్జస్ట్ చేస్తూ ఉంటాం.
దాన్ని చెప్పండి.
దానికి
అమౌంట్ రాక కొన్ని వర్కులు చేస్తాం. మరి ఆ బిల్ మనం పెట్టుకోవద్దా మేము? మరి ఇప్పుడు మీరు చెప్పిన దానికి
నేను చెప్పాను పెట్టుకోవద్దు అంటే మీరు చెప్పినారా? మీరు యాక్షన్ ప్లాన్ చేశారు, జీపీడీ ప్లాన్ చేశారు, ఆ ప్లాన్ ప్రకారం ఖర్చు పెట్టమంటారు.
మేము కూడా ప్లాన్ చేసి మా అందరి గ్రామ సభ తీర్మానం పెట్టి చేసామండి. అటు అందరికీ కూడా అదే చేసాం. అవి మేము అమౌంట్
మీ
అదే
అయితే చేసుకుని మరి అమౌంట్ మనకు ఉంటాయి.
మీకు స్పందనలో ఏదైనా వస్తే మీరు అలా చెప్పండి. దీనికి వాళ్ళు ప్రకారం పనులు పెట్టేసరి నేను పెట్టాలన్నా నీ దగ్గర కాలం వేయదు, నీ దగ్గర చేత తీయదు, అయిపోయిందని చెప్పండి.
ఇప్పుడు మీకు అలా కాదు, మీరు ఆ వర్క్ ప్రపోజ్ అయితే ఆ వర్క్ పేరు మార్చింది కూడా మనకి లేదు, అది లాక్ అయిపోతుంది.
సార్, అవసరాల పెట్టి గ్రామంలో సెక్రటరీ కానీ, ఇక్కడ మేము పంచాయతీ ప్రెసిడెంట్ కానీ, ఎంపీసీలు కానీ ప్రజాప్రతినిధులు అవసరాలు పెట్టి చేస్తుంటాం. దాన్ని మీరు మేము
దా- ఆ, అది అది ఇప్పుడు పాయింట్కి వచ్చారు కానీ దాని మీద మీరు ఏంటంటే గ్రామ సభ తీర్మానం చేసుకుని మన ఈవో గారు పంపించండి. పంపించిన డిపో గారు బై మెయిల్లో లేకపోతే ఫోన్ ద్వారా కనుక్కొని ఇమీడియట్ గా క్లారిటీ చేస్తారు.
ఈ కాగితం పంపించడం, తీర్మానం చేయడం లాగానే ఉంది. మీ దగ్గర కాడికి వస్తాం. కాకపోతే అది ఆదివాసీ మనిషి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నారు. మేము అటు నుంచి అక్కడికి వెళ్తాం. ఈ లాగా మీ సమస్య ఈ మళ్ళీ వచ్చే సోమవారం ఏం ఉండకూడదు.
మా- మా- ఆ,
ప్రస్తుతానికి మాది డెవలప్మెంట్స్ మా సైడ్ ఏం లేదు కాబట్టి మీ ఏమైనా సమస్య ఉంటే మీరు అది సర్వే కూడా అవ్వలేదు. ఈ సర్వే కూడా ఆల్రెడీ రాజన్నపేట కంప్లీట్ చేసాము. జగ్గంపేట స్టార్ట్ చేస్తామండి. ఇంకా స్టార్ట్ చేస్తాము. ఇంకా మిగతా villages government land boundary and village boundary survey అవుతుందండి. ఏంటి ఊర్లో స్మార్ట్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అవుతుందండి? మనకు fifteen thousand five hundred and ninety nine వచ్చాయండి స్మార్ట్ కార్డ్స్. అవన్నీ అందరికి అందే అనుకుంటున్నాను నేను. ఒకవేళ అందకపోతే దయచేసి ఆఫీస్కి వచ్చి రిపోర్ట్ చేస్తే నేను డిఎస్ఓ గారితో మాట్లాడి నేను ఏర్పాట్లు చేస్తాను.
పూర్వం భూమి ఉంది, ఒక ఆవిడ పేరు ఉంది. ఆవిడ పిల్లలు ఎవరు లేరు. పెళ్ళి అయింది, ఇంచుమించు ఒక నలభై యాభై ఏళ్ళ దగ్గర నుంచి చనిపోయాడు. ఆవిడ పేరుకి ఒక ఎకరం భూమి ఉంది. కొత్త వాళ్ళు మేనల్లుడికి ఇవ్వడానికి మనకి ఇది అవుతుంది.
పిల్లలు లేరా?
పిల్లలు లేరు, పిల్లలు లేరు, భర్త లేరు, ఎవరు లేరు. ఇంకా మేనల్లుడి దగ్గరే బతికింది ఇప్పుడు వరకు.
Okay, death certificate and family member certificate ఉంటే ఇవ్వచ్చు.
డెత్ సర్టిఫికేట్ ఉంది, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఎలా వస్తుందండి మరి?
ఎలా ఇస్తారంటే మీరు ఏర్పాటు చేసుకోవాలి. మీ సంరక్షణలో ఉన్నారని మీరు ప్రూవ్ చేసుకోవాలి. మీరు ప్రూవ్ చే
అది కాదు.
ఈనాటి ఈ కార్యక్రమానికి జనపడి కార్యక్రమం చేసినటువంటి పెద్దలు, అలాగే సీనియర్ నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీకి, అధికారులకి నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మేడం గారు, ఇప్పుడు సిట్టవాళ్ళు కావాలని చెప్పేసి సిట్టవాళ్ళు కావాలని తెలుసు, ఆల్రెడీ సర్వే చేశారు. సర్వే చేస్తే ఎస్ఐ గారు మీరు కూడా కొంచెం అయితే వాళ్ళకి పూర్వాస్తి ఎకరా ఎనభై నాలుగు సెంట్లు అక్కడ కొనుక్కున్నది. ఒక ఆయన వచ్చి రైస్ మిల్ ఉన్న ఆయన మా దగ్గరే, మా తాతగారి దగ్గరే మొత్తం వాళ్ళ వాళ్ళ ఫాదర్ ఎకరా అరవై సెంట్లు కొన్నాడు. అది ఇద్దరు అన్నదమ్ములు పంచుకున్నారు. ఎంత వస్తుంది సార్? ఎనభై యాభై సెంట్లు వస్తుంది. వచ్చినప్పుడు ఆయనకి రెవెన్యూ రికార్డులో ఎకరా ఇరవై సెంట్లు చూపిస్తున్నారు. ఎప్పుడండి? మొన్న రీసర్వేలో ఎకరా ఇరవై ఇరవై సెంట్లు చూపించారు. దాని మీద పదే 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 ఎంఆర్ఓ గారికి వాళ్ళు పీజీఆర్ఎస్ పెట్టుకున్నారు. గతంలో పెట్టారు, గతంలో సర్వే చేయించారు. సర్వే చేయించి కూడా పీజీఆర్ఎస్ లో పెట్టినప్పుడు ఎంఆర్ఓ గారు ఒకటే అంటున్నారు, రీసర్వేలో జరిగిపోయింది, నాకు సంబంధం లేదు. మరి రీసర్వేలో జరిగిపోయిందంటే మరి ఎంఆర్ఓ గారు అంటే ఒక తహసీల్దార్ గారి స్థాయిలో మీరు కూర్చొని మీరు సరిచేసే బాధ్యత మీకు లేదా?
మీరు సరే, మరి మీరు ఎన్నిసార్లు పీజీఆర్ఎస్ లో పెట్టినా అది కోర్టులో ఉంది, కోర్టులో ఉంది అంటున్నారు.
సార్ ఒక నిమిషం, కైండ్ ఇన్ఫర్మేషన్, ఏ విషయమైనా కోర్టులో ఉంటే అసలు తహసీల్దార్ దానికి అసలు చేయకూడదు.
చెప్పండి. చేయకూడదు కదా మేడం గారు,
నాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ కోర్టు నుంచి రాలేదు. మీరు చేయి చేయమంటే ఎలా చేస్తారు చెప్పండి ఒకసారి సార్.
చేయకూడదు కదా మేడం.
బోత్ పార్టీస్ వేసారు కోర్టులో, అవతల వాళ్ళు వేసారు, ఇవతల వాళ్ళు వేసారు. నేను కోర్టుకి ధిక్కరించుకొని నువ్వు కోర్టు
నేను చేయమని అంటున్నాను మేడం గారు, నేను చేయమని అనలేదు. చేయకూడదు కదా మేడం గారు, కోర్టులో ఉంటే చేయకూడదు కదా.
అంతే
మరి కోర్టులో ఉంటే చేయకూడదు అన్నప్పుడు బాట గురించి రీసర్వే జరగకముందే గొడవలు అయ్యి ఆడ కోర్టుకి వెళ్తే మొన్న మీరు బాట ఉందని ఎలాగించారు మేడం గారు?
కోర్టులో.
అది బాట గురించి రీసర్వే జరగకముందే గొడవలు ఉంటే వైఎస్ రమణ కూడా వేసారు చూడండి మేడం గారు.
ఓకే ఓకే చెప్పండి.
మీరు బాట ఉందని ఎలా నిర్ధారణ చేశారు? బాట ఎవరిదని నిర్ధారణ చేశారు? ఎవరు భూమిలో ఇచ్చారని నిర్ధారణ చేశారు మీరు?
ఓకే మీ మీ సమాధానం చెప్పండి. అది రీసర్వే టైంలో దానికి ఒక ఎల్పిఎం
కోర్టులో ఉంది మేడం, కోర్టులో ఉంది.
నేను మీరు అడిగిన సమాధానం చెప్పాలి కదా.
చెప్పండి చెప్పండి.
ఆల్రెడీ రీసర్వే టైంలో దానికి ఒక ప్రత్యేకంగా బాట అనేసి దానికి ఒక ఎల్పిఎం నంబర్ కూడా ఇచ్చారు. మీకు కావాలంటే రికార్డ్ చూపిస్తాను. నేను రికార్డ్ పరంగా ఏదైనా చేస్తాను కానీ నా సొంత నిర్ణయం చూసుకోండి.
అవును మేడం గారు, ఒకటి మేడం గారు, రీసర్వే జరగకముందే కోర్టులో ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫస్ట్ పాయింట్ నేను చెప్తున్నాను.
మీరు అలా
వినండి వినండి మేడం గారు, వినండి, నా మాట కూడా పూర్తిగా వినండి.
చెప్పండి సార్.
మీరు రీసర్వేలో ఉందని అంటున్నారు. రీసర్వేలో ఆన్లైన్లో ఎకరా ఇరవై సెంట్లు భూమి ఎక్కించు, ముప్పై ఐదు సెంట్లు భూమి ఎక్స్ట్రా ఎక్కించుకున్నారు. దాని గురించి అడిగితే కోర్టులో ఉందంటున్నారు. మరి బాట గురించి రీసర్వే జరగకముందే గొడవ గొడవలు ఉన్నప్పుడు బాట ఉందని శాటిలైట్ రూపంగా ఎల్పిఎం ఎందుకు ఇచ్చారు? బాట ఉందని చెప్పేసి ఎవరు భూమిలో నిర్ధారణ చేసి మీరు లెక్కించారు? కోర్టులో ఉందని ఎందుకు ఇవ్వలేదు మీరు? అంటే అక్కడ ఒక రూలు, ఇక్కడ ఒక రూలు.
సార్ మేము కోర్టులో కూడా అదే పంపించాం సార్. కోర్టులో కూడా ఉండండి సార్, కోర్టులో కూడా ఇచ్చామని
అవును సార్, అవును మేడం గారు, ఇంకో మాట ఇంకో మాట అవును మేడం గారు, కోర్టులో ఉందని ఎందుకు ఇవ్వలేదు? మన ఎస్సీ గారికి కోర్టులో ఉందని ఎందుకు ఇవ్వలేదు? ఎస్సీ గారికి బాట ఉందని ఎందుకు ఇచ్చారు?
సార్. ఏంటి సార్ మీకు ఎవరు ఒకసారి చూడండి, ఒకసారి రిపోర్ట్లో చూడండి ఒకసారి.
బాట ఉందని ఎందుకు ఇచ్చారు?
ఎందుకంటే చూడండి ఒకసారి.
ఎవరి భూమి నుంచి బాట ఉంది? మీరు చిరాయితీ భూమిలో ఎవరి భూమి నుంచి చూపించారు?
అది ఎవరి భూమి అనేది నేను నిర్ధారించలేను కానీ one sixty six number survey నెంబర్లో మాత్రం బాట ఉంది సార్.
రైస్ మిల్ భూమి. ఒక మాట మేడం గారు, ఒక మాట మేడం గారు, ఒక మాట మేడం గారు, రైస్ మిల్ బాట ఉందని మీరు ఎలా నిర్ధారణ చేశారు కోర్టులో ఉన్నప్పుడు?
చెప్పండి. ఇక్కడ మాట్లాడుతున్నాను నేను.
అంతకుముందు కోర్టులో ఉంది మేడం గారు, అంతకుముందు కోర్టులో ఉంది.
సార్ ఒక నిమిషం సార్, నేను
దాని మీద గొడవలు పడ్డారు, కేసులు పెట్టుకున్నారు, కోర్టులో ఉంది.
సార్ అది మీ ఫ్యామిలీ ఇష్యూ సార్, అది మీ ఫ్యామిలీ ఇష్యూ, మీరు మీరు చూసుకోండి.
కోర్టులో ఉన్నప్పుడు మీరు ఎలాగిచ్చారు?
అది
మేడం గారు, భూమి ఎక్స్టెన్షన్ అని అంటున్నప్పుడు కోర్టులో ఉందంటారు.
సార్, మీరు బౌండరీ ఫిక్స్
బాట ఉంటే కోర్టులో ఉన్నప్పుడు మీరు బాట ఎలా నిర్ధారణ చేశారు?
బౌండరీ ఫిక్స్ చేయడానికి నాకు సర్వే కావాలని అన్నారు, పంపించారు. అక్కడ కూడా ఏంటంటే అక్కడ బాట జిరాయితీ బాట ఉందనేసి అక్కడ ఆల్రెడీ రికార్డు సార్.
మీ సర్వే మీ సర్వే ఇచ్చిందే మీ మండల సర్వే మ్యాప్ సాహిత్యం అక్కడ బాట లేదు.
ఏంటి సర్వే బాట ఉంది లేదా?
నేను మండల సర్వే ఇదిగో ఇదిగో మేడం గారు, మేడం గారు మీరు మీరు ఇచ్చిన సర్వే రిపోర్టే అక్కడ బాట లేదు.
గవర్నమెంట్ అంటే మన
మొన్న రీసెంట్ గా ఎప్పుడు ఇచ్చారు చెప్పమంటారా?
ఇచ్చారు
అడిగి ఇచ్చారు,
ఇప్పుడు డేట్ వేయలేదా?
అదే ఇచ్చారు సర్వే రిపోర్ట్.
అక్కడ చూడండి రీసర్వే దాంట్లో అక్కడ ఆల్రెడీ బాట ఉందని ఇచ్చారు, ఒక ఎల్పిఎం నెంబర్ కూడా ఇచ్చారు.
అది సర్వే చేశారు సార్ మొన్న రీసెంట్ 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 సర్వే చేశారు. సర్వే సర్వే చేసి సర్వే గారు పెట్రోల్ సెట్వాల్ సర్వే చేసి సర్వే ఒకటి సర్వే సర్వే మాట ఉంటే పాట చూపించారు. సర్వే
సార్ రెవెన్యూ రికార్డ్ పరంగా గవర్నమెంట్ బాట లేదు సార్, కానీ ఊరి ఈ సర్వే మాత్రం ఆ బాట ఇచ్చారు, దానికి సపరేట్ గా ఎల్పిఎం నెంబర్ కూడా ఇచ్చారు. అది చూడండి సార్, రీసర్వే అయిన తర్వాత తర్వాత
ఈ సర్వే నేను కాదండి, ఈ సర్వే తర్వాత రీసర్వే అయిన తర్వాతే సర్వే గారు నాకు సర్వే చేసి సర్వే రిపోర్ట్ ఇచ్చారండి. ఎప్పుడు మన పీజీఆర్ఎస్ లో పెడితే ఎక్కడ లోకేష్ డాష్ బోర్డ్ లో పీజీఆర్ఎస్ లో పెడితే సర్వే వచ్చి సర్వే రిపోర్ట్ సర్వే చేసి ఇక్కడ బా బాట ఉంటే బాటను చూపించాలి ఇక్కడ, కానీ బాట చూపించుకుంటే నాకు రిపోర్ట్ ఇచ్చాడు.
స్పెసిఫిక్ అలా సంఘం ఉందా?
సర్వే అంటే సంతకం ఉంది మేడం గారు, సర్వే ఇచ్చాడు. సర్వే పీజీఆర్ఎస్ లో పెట్టాను, నాకు సర్వే ఇచ్చాడు. మరి మీరు ఇచ్చింది కాదని చెప్పండి, సర్వే ఇచ్చింది కాదని చెప్పండి.
అదైతే నేను ఇవ్వలేదండి
సరే సరే ఇప్పుడు ఇంకో మాట మేడం గారు, మీరు అన్నది నేను ఒప్పుకుంటాను. పూర్వీకుల ఆస్తి ఎకరా ఎనభై తొమ్మిది సెంట్లు, ఎకరా ఎనభై నాలుగు సెంట్లు అది ఎకరా ఇరవై సెంట్లు ఎక్కింది అంటున్నాం. ఎకరా ఇరవై సెంట్లు ఆయన ఎక్కువ ఎక్కింగ్ చేసుకున్నాడు, లేదు ముప్పై ఐదు సెంట్లు ఎక్కలేదు. అది ఎన్నిసార్లు మీకు పెట్టారు మేడం గారు? మీరు ఏమన్నారు? కోర్టులో ఉంది నేను ముట్టుకోకూడదు, కోర్టులో ఉంది నేను ముట్టుకోకూడదు అన్నారు.
సార్. ఇందాకనే మీకు చెప్పాను నేను, ఏది కోర్టు కేసులో ఉండగా నేను మ్యూటేషన్ చేయకూడదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేను.
కదా మేడం గారు కరెక్ట్, మీరు అన్నది కరెక్ట్. నేను మేడం గారు మేడం గారు నేను అంతవరకు నేను ఒప్పుకుంటాను మేడం గారు.
నేను అలాంటివి చెప్పను, అలాంటివి చేయను కూడా నేను. ఓకే,
మరి పాట గురించి కూడా కోర్టుకు వెళ్ళారు, పాట గురించి కూడా కోర్టుకు వెళ్ళారు. వాయిస్ నెంబర్ ఉంది, వాయిస్ నెంబర్ ఉంది, పాట కూడా కోర్టుకు వెళ్ళారు. మీరు ఎలా నిర్ధారణ చేస్తారు కోర్టులో ఉన్నప్పుడు?
ఏది నిర్ధారణ చేశాను నేను? ఆ నిర్ధారణ చేసినట్టు చూపించండి ఒకసారి, చూపించండి ఒకసారి నిర్ధారణ చేసి
అంటే మేడం నా దగ్గర లెటర్ ఉంది మేడం గారు, నా దగ్గర లెటర్ ఉంది.
ఒకసారి ఎండోర్స్మెంట్ చేయండి ఒకసారి.
పథకం ఉండడం ఎక్కువగా పంపకం అనేది జరుగుతుందని, దాంతో పాటుగా సోప్ పిట్లు అనేవి అలాగే కంపోస్ట్ పిట్లు అనేవి చేయమని ఆదేశాలు ఉన్నాయండి. కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న రైతులు పెట్టుకున్నారంటే ఇంకా పెట్టుకోవాల్సి ఉంది. మన టార్గెట్ పంచాయతీకి ఇరవై కంపోస్ట్ పిట్స్ చొప్పున పెట్టుకోవాలండి. ఎవరు కూడా ముందుకు రాలేదు, కొద్దిగా వచ్చేలాగా మీరు అందరూ మా సహకారాలు అందించండి. అదేవిధంగా సోప్ పిట్లు అండి, మన గ్రామాల్లో చూస్తుంటే రోడ్ల మీదకి నీళ్ళు వచ్చేస్తుంది. ఇంకా సోప్ పిట్ పెట్టమంటే ఎవరు లేక సోప్ పిట్లు పెట్టుకుంటే మనకు రోడ్డు మీదకి నీళ్ళు అనేది రాకుండా తోడ్పడుతుంది. అదేవిధంగా మన గ్రామానికి కూడా ఎక్కువగా భూగర్భ జలం అనేది పెరుగుతుందండి. అందువల్ల ఇది అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. ఇప్పుడు.
అది మీరు గవర్నమెంట్ దృష్టిలో తీసుకెళ్ళాలి. జిల్లాలో విషయం నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇంటికి సంబంధించి సోలార్ సబ్సిడీ ఉంది. మా ఇంటికి నేను పెట్టుకుంటే సోలార్ సబ్సిడీ ఉంది, కానీ వ్యవసాయానికి సంబంధించి తీశారు. దాన్ని కూడా వ్యవసాయానికి కూడా చాలా మంది ఇప్పుడు సోలార్ రైతులు మన ఏరియాలో ఏంటి వ్యవసాయం మీకు అందరికీ తెలుసు. దానికి కూడా సబ్సిడీ వర్తించలేకపోతుంది దృష్టిలో చేయాలని పాయింట్ మీరు మీకు తెలియపరుస్తున్నాను. అది తీర్మానం కూడా చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు అగ్రికల్చర్ ఎక్కువ చాలా మంది చేస్తున్నారు, రోజులు పెట్టుకుంటున్నారు, మోటార్లు చేస్తున్నారు. అది కూడా కొద్దిగా ఇంతకుముందు లేక కొద్దిగా వర్తించేటట్టు.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి ఈ జనరల్ బాడీ మీటింగ్ అధ్యక్షత వహించిన గౌరవ ఎంపీపీ గారికి, అలాగే గౌరవ సర్పంచ్లకు, గౌరవ ఎంపీటీసీలకు, అలాగే నా తోటి మండల అధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారం నమస్కారం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం రైన్ఫాల్ వర్షపాతానికి వచ్చేసరికి చాలా ఫేవరబుల్గా ఉందండి. అంటే మనకి జూన్ నుంచి, అంటే జనవరి నుంచి ఇంతవరకు మనకి ఫైవ్ థర్టీ మిల్లీమీటర్స్ పడాలి, యాభై ఐదు వందల ముప్పై మిల్లీమీటర్లు, కానీ ఒక రెండు వందల నలభై ఆరు మిల్లీమీటర్లు ఎక్కువలోనే ఉన్నాం. సో ఇంతవరకు మనకి చాలా వరకు కూడా మనకి క్లైమేట్ అనేది బాగా సహకరిస్తుంది. కాబట్టి దాంట్లో భాగంగా మనకి మొన్న రికన్సిలేషన్ చేస్తే మన మండలంలో మొత్తం మీద ఇప్పటికీ నాలుగు వేల ఐదు వందల ఎకరాలు వరి సాగులోకి వచ్చిందండి. అంటే గత సంవత్సరంతో పోలిస్తే ఒక ఐదు వందల ఎకరాలు ఎక్కువ సాగులకి రావడం అయితే జరిగింది. సో దాన్నే రికన్సిలేషన్ కూడా చేసి పంపించడం జరిగింది. ఇక ముఖ్యంగా ఏంటంటే ఇక మీ అందరికీ తెలుసు, గత రెండు నెలలుగా మన యూరియా డిస్ట్రిబ్యూషన్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాం. కానీ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయగలిగాం. అసలు యూరియా ఎందుకు అసలు ఈ ప్రాబ్లం వచ్చిందంటే యాక్చువల్గా అయితే మనకి సప్లై అయితే తగ్గలేదండి. దానికి మెయిన్ రీజన్స్ ఏంటి అంటే అంతా కూడా ఈసారి ఎందుకు ఇలా జరిగింది అంటే మొత్తం మీద ఏంటంటే ఓవరాల్గా మన మండలమే కాదు, మన జిల్లాయే కాదు, మన రాష్ట్రమే కాదు, ఓవరాల్గా ఆల్ ఇండియా లెవెల్లో కన్జంప్షన్ అంటే వినియోగం పెరిగింది.
దానికి వేరే వేరే కారణాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా మొట్టమొదటిది ఏంటంటే వినియోగం ఎందుకు పెరిగింది అంటే దాంట్లో భాగంగా ఏంటంటే ఇది డైవర్సిఫికేషన్ అవుతుంది, అంటే పక్క దాని మీద పడుతుంది. దేనికి అంటే అందులో ఒక నాలుగు చిన్న తరహా పరిశ్రమలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. పౌల్ట్రీ పౌల్ట్రీ అనేది ప్రతి మండలంలో కూడా చాలా యూనిట్స్ ఉంటాయి. అందులో కొంతమంది ఏం చేస్తున్నారంటే పౌల్ట్రీలో పౌల్ట్రీ ఫీడ్తో పాటు యూరియా కలపడం జరుగుతుంది. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే విత్ ఇన్ షార్ట్ టైంలో ఆ బాడీ వెయిట్ అనేది పెరుగుతుంది. దానివల్ల అది ఒక రీజన్, అంటే డైవర్సిఫికేషన్ అవుతుంది. అలాగే రెండోది ఏంటంటే ఫిషరీస్, చేపల పెంపకం ట్యాంకుల్లో కూడా ఫీడ్తో పాటు యూరియా మిక్స్ చేస్తున్నారు. యూరియా మిక్స్ చేయటం వలన ఏమవుతుందంటే తక్కువ కాలంలో బాడీ వెయిట్ అనేది పెరుగుతుంది, ఆ చేపల బరువు. సో అల్టిమేట్గా ఇన్కమ్ అనేది ఎక్కువ వస్తుంది. ఇక మూడోది ఏంటంటే ఈ paint paints companies, varnish paints ఉంటాయి కదా, దాంట్లో కూడా యూరియా మిక్స్ చేస్తున్నారు. ఇక నాలుగోది ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఈ మండలంలో ఉందా లేదో నాకైతే, నేను కొత్తగా వచ్చాను నాకు తెలియదు, కానీ చాలా మండలాల్లో ఎక్కువ మెజారిటీ ఆఫ్ the urea దేనికి కన్జ్యూమ్ చేస్తున్నారంటే ఫోడర్, అంటే గడ్డి పెంపకం. ఈవెన్ మీరు చూసే ఉంటారు, నేనైతే గత ఐదేళ్లుగా మాకవరపాలెంలో చేశాను. అందులో రెండు మూడు గ్రామాలు ఉన్నాయి. అక్కడ ఏంటంటే ఎకరానికి పన్నెండు నుంచి పదిహేను బస్తాలు యూరియా వేయడం జరుగుతుంది. సో దాని మీద నేను సుమారు పది నుంచి పదిహేను మీటింగ్లు పెట్టాను. ఏంటి అంటే రీసెంట్ రీసెర్చ్ ఏం చెప్తుందంటే మనం విచ్చలవిడిగా యూరియాని గడ్డికి వేయటం వల్ల, గడ్డి తిన్న ఆవు పాలు మనం తాగటం వల్ల రీసెంట్ రీసెర్చ్ ఏం చెప్తుందంటే majority of cases kidney failures, heart failures అన్ని కూడా because of accumulation of urea in the body. ఆ యూరియా అనేది బాడీలో మన బాడీలో అక్యూములేట్ అవడం వల్ల వస్తుందని రీసెంట్ రీసెర్చ్ చెప్పింది. దానిలో భాగంగా సుమారు పది పదిహేను మీటింగ్లు కూడా మేము ఆ మండలంలో పెట్టడం జరిగింది. సో కాబట్టి యూరియా కూడా అంటే అంత అయిన అవసరం లేదండి, రెండు నుంచి మూడు బ్యాగులు సరిపోతుంది, కానీ పది నుంచి పదిహేను బస్తాలు వేయడం జరుగుతుంది. ఇక రెండోది ఇక్కడ లేదు తెలియదు కానీ కొన్ని డిస్ట్రిక్ట్స్లో కొంతమంది ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే మిల్క్లో కూడా కొంత ఎక్స్టెంట్ యూరియా మిక్స్ చేస్తున్నారు. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్యాట్ పర్సంటేజ్ పెరుగుతుంది. ఎప్పుడైతే ఫ్యాట్ పర్సంటేజ్ పెరిగిందో ఆ లీటర్ కాస్ట్ అనేది పెరుగుతుంది. సో ఇవి దీనివల్ల కూడా ఒక రీజన్, ఇవన్నీ కూడా కారణాలు.
అయితే ఒక నిమిషం సార్, మన ఏరియా లెవెల్లో మిల్క్లో కలిపేకండి, మీరు చెప్పారండి ప్లాట్ పెరుగుతుందని.
సార్ సార్
లేని పని
కలపద్దనే చెప్తున్నారు, యూరియా కలిపి పాలు తాగుతున్నారని చెప్తున్నారు.
మీరు కాదండి, మన రైతులు కానీ సార్ ఎవరన్నా కానీ వెళ్ళి మామూలు మిల్క్లోని యూరియా చేస్తే ప్లాట్ పెరుగుతుంది అంటే ప్లాట్ పెరగదు, బీపీ షుగర్ పెరుగుతుంది.
అలా కాదండి.
మళ్ళీ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్. ఎందుకంటే గత మూడు నెలల క్రితం ఒక ఇండస్ట్రియల్ ఆఫీసర్ని, అగ్రికల్చర్ ని రైడింగ్ వేశారండి. పౌల్ట్రీస్ ఈ చిన్న తరహా పరిశ్రమలు ఎక్కడ ఉన్నాయో రైడింగ్ వేశారు. దాంట్లో ఈ మండలం ఏవోస్ ఇంకో మండలకి, ఇంకో మండలం ఏవోస్ వాళ్ళకి రైడింగ్ కూడా చేయడం జరిగింది. అయినా కూడా అక్కడక్కడ చిన్నదైతే ఐడెంటిఫై చేయడం అయితే జరిగింది. కాబట్టి ఇవన్నీ రీజన్స్ వల్ల మనకి యూరియా స్కేర్సిటీ అనుకుంటున్నా, స్కేర్సిటీ అయితే కాదు. దానికి కూడా మీకు సపోర్టింగ్ డేటా ఇస్తానండి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు కూడా మనం ఎంత యూరియా కన్జ్యూమ్ చేసామనేది మన మండలానికి వస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వందల ఎనభై ఆరు మెట్రిక్ టన్నీస్ ఉపయోగించాం. అంటే రైట్ ఫ్రమ్ జూన్ నుంచి వచ్చే ఫిబ్రవరి వరకు కూడా మనం మన మండలంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు వందల ఎనభై ఆరు మెట్రిక్ టన్నులు ఉపయోగించాం. రెండు వందల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు వందల పది మెట్రిక్ టన్నులు, అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు వందల ఇరవై నాలుగు మెట్రిక్ టన్నులు, అలాగే లాస్ట్ ఇయర్కి వచ్చేసరికి రెండు వందల ముప్పై టన్నులు. ఇరవై ఈ సంవత్సరంకి వచ్చేసరికి ఇంతవరకు అంటే జూన్ నుంచి సెప్టెంబర్ నెలాఖరు వరకు మనం సప్లై చేసింది ఎంతంటే మూడు వందల ముప్పై మెట్రిక్ టన్నులు. ఇంకా మనకి మూడు నెలలు ఉంది, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, నాలుగు నెలల వరకు ఉంది. అంటే మనం గత ఐదేళ్లతో పోలిస్తే సుమారు అరవై మెట్రిక్ టన్నులు ఇంతవరకు ఎక్కువ ఇచ్చాం. ఇంకా కూడా ఆల్మోస్ట్ అన్ని రైతు భరోసా కేంద్రాలు అలాగే ప్రైమరీ కోఆపరేటివ్ అగ్రికల్చర్ సొసైటీ కూడా మనం మ్యాక్సిమం ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఇంకొక రెండు నుంచి అంటే సుమారు ఒక ముప్పై టన్నుల వరకు కూడా మనం జానకీరాంపురంకి అలాగే గుండుపాడుకు కూడా నేనైతే ప్లాన్ చేస్తున్నాను. ఎందుకంటే జానకీరాంపురంలో హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయి కాబట్టి ఇంతవరకు మనం ప్యాడీ మీద కాన్సన్ట్రేట్ చేసాం కాబట్టి వాళ్ళకు కూడా ఇంకో పన్నెండు మెట్రిక్ టన్నులు అయితే ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి గత ఐదేళ్లతో పోలిస్తే ఈ సంవత్సరం ఇప్పటి వరకు డెబ్బై మెట్రిక్ టన్నులు ఇచ్చాం. ఇంకా ముప్పై టన్నులు అంటే సుమారు వంద మెట్రిక్ టన్నులు ఎక్కువైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి ఇది యూరియా సప్లైలో. కాబట్టి దయచేసి మన రికమెండేషన్స్ ప్రకారం మన డిపార్ట్మెంటు అలాగే రీసెర్చ్ పీపుల్ ఇచ్చిన రికమెండేషన్ ప్రకారమే ఫెర్టిలైజర్స్ వేస్తే మనకి మంచి దిగుబడులు వస్తాయి. ఒకటి, ఎక్కువ యూరియా వేస్తే ఎక్కువ దిగుబడులు వస్తాయనేది మాత్రం అపోహ మాత్రమే. ఎందుకంటే మనకు అవసరానికి మించిన యూరియా వేస్తే పురుగులు తెగుళ్ళు అనేవి ఎక్కువగా వస్తాయి. కాబట్టి డిపార్ట్మెంట్ పీపుల్ రికమెండ్ చేసిందే మీరు వాడుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాం అండి. తర్వాత.
ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.